Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నాడు పవన్ను మట్టి కరిపించి నేడు జగన్కు ముఖం చూపించలేక ఆయన ఎంత తప్పు చేశారో లేక ఏ విధమైన అపరాధ భావంతో సతమతమవుతున్నారో తెలియదు, కానీ ఒక కఠినమైన మాటను వాడేశారు. తాను వైసీపీ అధినేత జగన్కి ముఖం చూపించలేని స్థితిలో ఉన్నానని ఆవేదన చెందారు. విశాఖ జిల్లా గాజువాక మాజీ ఎమ్మెల్యే tippala nagireddy నిర్వేదమిది. జగన్కి ఆయన అత్యంత సన్నిహితులు. ఆయనను వైఎస్ఆర్ ప్రోత్సహిస్తే వైసీపీలో చేరిన దగ్గర నుంచి జగన్ ఎంతగానో అక్కున చేర్చుకుని అందలాలు అందిస్తూ వచ్చారు. ఆయనకు రెండుసార్లు వైసీపీ టికెట్ ఇచ్చింది. పవన్ని గాజువాకలో ఓడించిన ఘనత కూడా రెండు వేల పంతొమ్మిదిలో తిప్పలకు దక్కింది. ఆయన కుమారుడికి గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించడమే కాకుండా తిప్పల కుటుంబానికి పార్టీలో అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది వైసీపీ అధినాయకత్వం. అందుకే ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని tippala nagireddy ఈ మాటలు అనాల్సి వచ్చింది. ఆయన పెద్ద కుమారుడికి గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చారు. అలా ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో వైసీపీ తరఫున ఎమ్మెల్యే క్యాండిడేట్ అయ్యారు. దాంతో tippala nagireddy చిన్న కొడుక్కి గుస్సా వచ్చింది. ఆయన డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్గా వైసీపీ తరఫున ఉంటున్నారు. తండ్రి నాగిరెడ్డి విజయానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో అన్నదమ్ములిద్దరూ కలిసి పనిచేశారు. కానీ అన్నకు ఇన్ఛార్జ్ పదవి ఇవ్వడం తమ్ముడికి ఇష్టం లేదని ఆ పదవి ఆయన ఆశించారని అంటున్నారు. అందుకే ఆయన వైసీపీలో ఉండలేక తండ్రిని అన్నను విభేదిస్తూ జనసేనలో చేరిపోయారు. దీని మీద మీడియా ముందుకు వచ్చిన మాజీ ఎమ్మెల్యే నాగిరెడ్డి తన బాధను వెళ్లగక్కారు. ఇన్ఛార్జ్ పదవి ఇవ్వలేదనే కారణంతో చిన్న కుమారుడు పార్టీ మారారని చెప్పారు. తాను ప్రాణం ఉన్నంత వరకు వైసీపీలో ఉంటానని tippala nagireddy ప్రకటించారు. ఆయన పార్టీలో ఉన్నా జరగాల్సిన నష్టమైతే వైసీపీకి జరిగిపోయింది. వైసీపీ మేయర్ని దించేయాలన్న కూటమి రాజకీయ వ్యూహానికి ఇలా కీలక నేతల వారసులు కూడా సై అంటూ చేతులు కలపడంతో వైసీపీకి రాజకీయంగా భారీ నష్టం వాటిల్లుతోందని అంటున్నారు.